ఏమిటలా ఉన్నావు సరే మంచి బుద్ధిమని ఆ ఏని కోరుకోరా అంటే నాకు బుద్ధి లేదా నీతో వచ్చిన చిక్కే ఎదురా రే చాలా మహిమ గల దేవుడట కోరుకురవన్నీ జరుగుతాయట நானபுட்டி பெரும பெடுத்த அனுப்புமா அது ஏன் குதிரது நெல்லு வெளம்மா கோட் பிராணம் தீசேத்த హలో హ ఆ మీరేనా yes ఎవరు బాలు బాలు అమ్మా నువ్వు ఇక్కడే రా నీకోసం ఎక్కడ నిదకనిరా ఒరేయ్ నీ దగ్గర పెట్టుకుంటే అచ్చ ఎలా చేయించేది ఒరేయ్ అమ్మా ని సంగాని దెوڑ చాలా ముఖముగల దేవుడమ్మా ఆ ఒక్క నిమిషం ఉండు వచ్చి గుండు చేయించుకుంటాను

రవి నన్ను కొంచెం అభివృత్స్లో డ్రాప్ చేయరా ముఖ్యమైన ఇంటర్వ్యూ రా అబ్బా దిగరా దగ్గరా పేరే చాలా అర్జెంట్ రా ఏంటి నేను కావాల డ్రైవర్ నా అదేం కుదరదు పేరు అయి టైం అవుతుందిరా డ్రాప్ చేయరా సరే నేను అభిస్లో డ్రాప్ చేయాలా అంటే కదా అదిగో అమాయక్ చక్రవర్తి వస్తున్నాడు ఉండు ఆయ్ వారా బాలు ఏంటి మన సెంటర్లో అంతా నీ గురించి అనుకుంటున్నారు ఏంటి ఎవరో అమ్మాయిని వెతుకుతున్నా ఉంటా కనిపించిందా లేదు నేను ఒకటి చెప్తాను తప్పుగా అనుకోకు స్వప్న కాంప్లెక్స్ అదే రాబిట్స్ లో ఈ రోజు శనివారం కదా అక్కడికి రాని అమ్మాయిలు అంటూ ఉండరు అక్కడికి వెళ్ళి చూడు బై లక్ ఆ అమ్మాయి రావచ్చు వీడు కూడా అబిట్స్ లోచం రాక్రవర్తి నెంబర్ వన్ రే బాలు ఈ ఫ్లోర్ లో ఇంటర్వ్యూ ఓ అరగంటలో వచ్చేస్తాను ఆ తర్వాత స్వప్న కాంప్లెక్స్ కెళ్దాం అమ్మాయిని వెతుకుదాం ఓకే డోంట్ వరీ రాయ్ ఏంటి బాలు ఎరా మీకు ఇంటర్వ్యూ చెప్తే నేను డ్రాప్ ఛీ ఎందుకురా ఎందుకురా ఫ్రెండ్షిప్ నిన్న దిగజారుస్తారు నన్ను చూస్తే మీ అందరికీ ఎగతాలిగా ఉంది కదా మాట్లాడకు నేను వచ్చింది నా కోసం కాదు నీ కోసమే సారీరా బాలు విష్ ఆల్ ది బెస్ట్ గుడ్ లక్

అమ్మాయిని చూసినప్పటి నుంచి నీకు వేరే ఆలోచన రావడం లేదు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అదేలా చూడగానే ప్రేమ సినిమాలో చూపించినట్టు నేను ఒకటి చెప్పనా ఇప్పుడు నీ మనసులో ఉన్నది కేవలం ఆకర్షణ మాత్రమే నీకు నువ్వే ఊహించుకుని తిరుగుతుంటే ఎలా ఆకర్షణ ఆకర్షణ కేవలం అన్నయ్య ఎక్కడికి కూర్చో అమ్మాయి కనిపించినప్పుడు అలా నాకేం జరుగుతుంది నేనేం చేస్తున్నాను నాకు అర్థం కావటం లేదు హృదయం స్తంభించిపోతున్నట్టుగా అనిపిస్తుంది నువ్వేమో ఆకర్షణ అంటున్నావు ఫ్రెండ్స్ ఏమది ప్రేమ అంటున్నారు నాకు మటుకు ప్రాణం పోతున్నంత బాధగా ఉంది కొన్నిసార్లు చచ్చిపోదా ఇదంత చెప్పుకోవాలనిపించింది నువ్వు తప్పు నాకు ఇంకెవరు బుజ్జి నాకు చెప్పావు కదా ఇంక దిగ్గురు పడకు అందమైన అమ్మాయి మా ఉదరా ఓకే అన్నయ్య దానిక నా ముఖ్యమైన విషయం నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే నీ వెనక్ కూర్చున్న అమ్మాయి ఏమని అనిపిస్తుంది వెంటనే తిరుగుతూ చూడు